ఆలు చిప్స్ని ఫ్రై చేసే ముందు నూనెలో కొద్దిగా నిమ్మరసం పిండిన తరువాత చిప్స్ని వేస్తే ఎక్కువ నూనె పీల్చవు. వెల్లుల్లిపాయలు ఎక్కువ కాలం నిల్వ ఉండాలంటే వాటిని ఒలిచి వాటిలో కొద్దిగా ఉప్పు కలిపి ఒక పాలిథిన్ బ్యాగ్లో గాలి చొరబడకుండా గట్టిగా కట్టి ఫ్రిడ్జ్లో ఉంచాలి. ప్రతిరోజు ఉదయం లేస్తూనే శనగపిండి నీటిలో తడిపి ముఖానికి పట్టించి మసాజ్ చేస్తూ నీళ్లతో రుద్ది కడిగితే ముఖం కాంతిగా ఉంటుంది. సమోసాలు చేసేటప్పుడు ఆ పిండిలో కొన్ని చుక్కల నిమ్మరసం కలిపితే సమోసాలు కరకరలాడతాయి. చపాతీ పిండిలో కొద్దిగా వంట సోడా కలిపితే మెత్తగా మృదువుగా వస్తాయి. ఎండు కొబ్బరిని సులభంగా తరమాలంటే దానిపై కొద్దిగా నీళ్లు చల్లి ఫ్రిడ్జ్లో ఉంచాలి. పూరీల పిండిలో రెండు చెంచాల బొంబాయి రవ్వ, రెండు చెంచాల మైదా కలిపితే చాలా రుచిగా ఉంటాయి. కాకరకాయలు మధ్యకు చీరి అందులో గోధుమ పిండి, పెరుగు, ఉప్పు కలిపిన మిశ్రమాన్ని పెట్టి వేయిస్తే రుచితో పాటు కూర చేదుగా కూడా ఉండదు. ఐస్ క్రీం మెత్తగా రావాలంటే క్రీముకు బదులుగా కొద్దిగా మిల్క్ పౌడరు, కాస్తంత జెలటిన్ను కలపండి. క్యారెట్ ఎండిపోయినట్లు అనిపిస్తే కొద్దిగా నీటిలో ఉప్పు వేసి అందులో క్యారెట్లను గంట పాటు ఉంచి బయటకు తీస్తే ఫ్రెష్గా ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.